నమః శివాయ. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఈ రాసుల్లో జన్మించిన వాళ్ళు ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పడితే ఏ ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం punarvasu రెండో పాదంలో జన్మించారు అంటే మిథున రాశి, వాళ్ళ జన్మ నక్షత్రం వచ్చి punarvasu రెండో పాదం. ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా చంద్రుడైతే ఇబ్బంది పెడతాడు punarvasu నక్షత్రాన్ని. అలాగే రెండో పాదంలో జన్మించిన వాళ్ళు కూడా బుధుడైతే కామన్గా వెళ్తుంటాడు. ఇంకా మూడోగా ఏంటంటే ఒక రవిగ్రహం కూడా ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటుంది లైట్. అంటే రవి, బుధులు, చంద్రుడు, అంటే మూడు గ్రహాలు ఏంటంటే వీళ్ళని ఎక్కువగా పీడిస్తూ ఉంటాయి రెండో పాదంలో. ఈ పునర్వసులకు డిఫాల్ట్గా గృహానికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి బాగానే, అంటే కెరీర్కి సంబంధించిన స్ట్రగుల్స్ ఉంటాయి. ఎందుకంటే రవి బుధులు ఎప్పుడు కలిసి వెళ్తుంటారు కాబట్టి వీళ్ళు ఏంటంటే over anxiety, leadership mind set, మనం ప్రభుత్వ ఉద్యోగాల వైపు వెళ్ళాలి అని ఇలాంటి తపన ఉందనుకోండి ఇన్ కేసు punarvasu రెండో పాదం వాళ్ళకి, అవి అవ్వాలంటే కనుక ఖచ్చితంగా ఈ బుధుడికి రవికి రెమెడీ చేయాల్సిందని చెప్తాను. అదే వాళ్ళ మనసులో అలాంటి ఆలోచన ఉంటే కనుక. లేదనుకోండి ఈ ప్రభుత్వ ఉద్యోగం వ్యామోహంలో తీసుకెళ్ళి వీళ్ళు ఏంటంటే కెరీర్ని డిస్టర్బ్ చేస్తుంటారు. అందుకే punarvasu రెండో పాదం అనగానే నేనేం చెప్తానంటే ముందు ప్రైవేట్ సెక్టార్లు ఎత్తుక్కోండి, ప్రభుత్వాల ఉద్యోగాలు వెనకాల పడమాకండి నేను చెప్తాను. ఎందుకంటే రవి బుధులు ఎప్పుడు కలిసి వెళ్తుంటారు కాబట్టి. రెండోది వీళ్ళు ఏంటంటే మీకు ఏ ప్రయత్నం చేసినా కూడా దాన్ని డిస్టర్బ్ చేస్తుంటారు. ఎప్పుడు మన ప్రయత్నాలు డిస్టర్బ్ అవుతాయి punarvasu రెండో పాదంలో మనం చెప్తాం. ఎప్పుడు డిస్టర్బ్ అవుతాయి అంటే వీళ్ళ జాతకంలో ఎప్పుడు ఏ ప్రయత్నం చేసినా డిస్టర్బ్ అవుతుంది అంటే వీళ్ళ జాతకంలో శుక్రుడికి రవి గారి, బుధుడు గారి, చంద్రుడు గారి కనెక్షన్ ఏర్పడి ఉంటుంది. అంటే శుక్రగ్రహంతో వాళ్ళు యుద్ధాన్ని చెందొచ్చు, మూడు గ్రహాల్లో ఎవరో ఒకళ్ళు, లేకపోతే మూడు గ్రహాలు ఎవరో ఒకళ్ళు ఈ శుక్రగ్రహం మీద దృశ్యాన్ని పెట్టచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకి ఏదైనా ప్రయత్నాలు చేసేటప్పుడు ట్రావెలింగ్స్లో ఇంటికి దూరం వెళ్ళే విషయంలో ఇబ్బందులు జరుగుతాయి. రెండోది బిజినెస్, రిటైల్ సెక్షన్స్లో బిజినెస్ జరుగుతాయి. స్త్రీల వల్ల ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళ కోరికలు లగ్జరీస్ అయితే వాటిల్లో కూడా సమస్యలు పడుతాయి. కాబట్టి ఈ మూడు గ్రహాల్లో ఏ గ్రహం బలం ఎక్కువగా శుక్రుడి మీద పడుతుందో చెక్ చేసుకుంటే, నాకు తెలిసి చంద్రుడు అప్పుడప్పుడు కలుస్తుంటాడు. మ్యాక్సిమం అయితే రవి బుధుల్లో ఎవరో ఒకరు టచ్ చేస్తుంటారు. రవి టచ్ చేస్తే రవికి పరిహారం చేసుకోండి, బుధుడు టచ్ చేస్తే బుధుడు పరిహారం చేయండి. అప్పుడు ఏంటంటే వీళ్ళ ప్రతి ఎఫర్ట్ సక్సెస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ మ్యారిటల్ రిలేషన్స్ కూడా బాగా వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకపోతే సమస్యలు వస్తాయి సైకలాజికల్గా. సైకలాజికల్ మ్యారిటల్ సాటిస్ఫాక్షన్ వీళ్ళకి ఉండదని చెప్తాం. వీళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదని చెప్పి వీళ్ళు ఎక్కువగా స్ట్రెస్కి లోనవుతుంటారు. ఎవరు పర్టికులర్గా ఈ punarvasu ఎవరైతే రెండో పాదంలో పుడతారో వాళ్ళు బలంగా ఇబ్బందులు పడుతుంటారని చెప్పచ్చు. ఇంకా రవి చాలా ఇబ్బందులు పెడతాడు. నేను సైకలాజికల్గా రవి చాలా ఇబ్బందులు పెడతాడు. రీజన్ ఏంటంటే వీళ్ళు డామినేషన్ కోరుకుంటారు, ఆధిపత్యం చలాయించాలని కోరుకుంటారు. ఇప్పుడు ఒక కోళ్ళ ఉంది, ఒక ఆడపిల్ల పుట్టింది punarvasu రెండో పాదంలో, ఆ ఇంటి పెత్తనం తను చలాయించాలని మానసిక స్థితి ఉంటుంది. వాస్తవంగా ఆ స్థితి దొరకదు వీళ్ళకి. దొరకపోవడానికి కారణం ఏంటంటే ఈ రవే నెగిటివ్ ప్లానెట్ అయ్యాడు, లీడర్షిప్ ప్లానెట్. దానితోడు ఈ రవి చంద్రుడితో కలిసిన మానసిక అశాంతి మిగులుతుంది. ఎందుకంటే చంద్రుడు డిఫాల్ట్ ఇబ్బంది కారకుడు. నేను అందుకే చాలా మంది చూశాను punarvasu నక్షత్రంలో పుట్టే వాళ్ళకి. వీళ్ళకి ఏంటంటే అది కూడా పర్టికులర్గా చూసుకుంటే కనుక punarvasu 1, 2, 3 పాదాలు పుట్టేవాళ్ళు అంటే గృహ సంబంధమైన ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటారు. పీస్ ఆఫ్ మైండ్కి సంబంధించి ఎక్కువ స్ట్రెస్లో ఉంటారు. సుఖం దొరికి చావదు పాపం, సుఖం ఉండదు, కాయ కష్టం ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. ఈ punarvasu మొదటి 3 పాదాల వాళ్ళకి మనశ్శాంతి అస్సలు ఉండదని చెప్తాను నేను. అందులో 3 పాదాల్లో ఈ ఒకటో పాదానికి ఎక్కువ మనశ్శాంతి ఉండదు 3 పాదాలతో పోల్చుకుంటే, అర్థమైందా? ఇంకా రెండో పాదం వాళ్ళు చూసుకుందాం అనుకోండి. ఈ రెండో పాదం వాళ్ళు వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ ఎప్పుడు కోల్పోతారంటే వీళ్ళ జాతకంలో రెండో పాదం వాళ్ళకి కుజగ్రహానికి ఎప్పుడైతే ఈ చంద్రుడు కనెక్ట్ అయినా కానీ, కుజ చంద్రులు కలిసిన, కుజ బుధులు కలిసిన, కుజ రవి కలిసిన వీళ్ళకి అస్సలు మనశ్శాంతి ఉండదు. లేదనుకోండి వీళ్ళకి గృహ అవకాశాలు మనశ్శాంతి బాగానే ఉంటుంది. ఎందుకంటే కుజుడు వీళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చేలాడు, అర్థమైందా? కంఫర్ట్స్ ఇచ్చేలాడు కూడా కుజుడే జాతకాన్ని. ఈ కుజుడితో ఈ 3 గ్రహాల దృష్టి పడకూడదు. ఈ 3 గ్రహాల దృష్టి తప్పించుకున్నాడు కుజుడు, ఏది రెండో పాదంలో పుట్టినాడు, ఆల్మోస్ట్ వీళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్పొచ్చు. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో కుజుడు నీచపడ్డాడు అనుకోండి, అది కొంచెం చిన్న చిన్న ఇళ్లల్లో, తక్కువ ఇళ్లలో, బుట్ట బుట్ట ఇళ్లలో బతికే అవకాశం ఉంటుంది. చాలా స్మాల్ రూమ్స్ అంటాం మనం. అది రెండో పాదంలో కానీ మూడో పాదంలో కానీ ఎవరైనా జన్మిస్తే కనుక కుజుడు చెడిపోతే వాళ్ళ జాతకంలో ఈ సొంత ఇళ్ళకు సంబంధించిన కళ అనేది వీళ్ళని ఎక్కువ పీడిస్తుంటుంది అని చెప్తాం. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కువ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ జాతకంలో ఇంకోటి, ఈ కుజుడు చంద్రుని చూస్తున్నా, చంద్రుడు కుజుడిని చూస్తున్నా, వీళ్ళిద్దరు కలిసి ఉన్నా, ఇలా సంసప్తమ దృష్టిలో పడుతున్నా, వీళ్ళు స్త్రీల విషయంలో అయితే పీరియడ్ సమస్యలు ఉంటాయి. ఇంకా పురుషుల విషయంలో కూడా ఏంటంటే చాలా రకాల ఓవర్ యాంగ్జైటీ వల్ల చాలా సమస్యలు గొడవలు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకున్న ఆవేశం వల్ల ఏంటంటే వాళ్ళ మనశ్శాంతి కంప్లీట్గా కోల్పోతారు. రీజన్ ఏంటంటే ఈ జాతకంలో కుజుడు రవితో కలిసినా కానీ, బుధుడితో కలిసినా కానీ, అలాగే చంద్రుడితో కలిసినా కానీ చాలా రకాల డిస్టర్బెన్సెస్ జరుగుతుంటాయి.
ఇంకా ఇదే జాతకులకి మనకి punarvasu ఒక రెండో పాదంలో జన్మించారండి. ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి మనం గురుడు అనేది చాలా డిస్టర్బ్ చేస్తుంటాడని చెప్పొచ్చు. ఎందుకు గురుడు డిస్టర్బెన్స్ అంటే, ఎప్పుడైతే గురువు ఈ మూడు గ్రహాల్లో ఎవరో ఒకరితో కలిశారు, చంద్రుడితో కానీ రవితో కానీ అలాగే బుధుడితో కానీ, అది చంద్రుడు రవి బుధుడు ఈ ముగ్గురులో ఎవరో ఒకరితో గురువు కనెక్షన్ ఏర్పడుతుంది. వీళ్ళకి సంసార సంబంధమైన మానసిక ఇబ్బందులు ఉంటాయి ఒకటి. రెండు, సంతానానికి సంబంధించి ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎప్పుడైతే గురువు, మనం ఏమనుకుంటాం గురుచంద్రులు కలిశారు కదా గజకేసరి యోగం అనుకుంటాం యాక్చువల్గా, కానీ ఇదే గురుచంద్రులు కలిసి మిథునంలో కలుస్తారు. ఇలా గజకేసరి యోగం తర్వాత సంగతి. ఖచ్చితంగా సంతానానికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు, హైయర్ ఎడ్యుకేషన్ ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్తారు. గజకేసరి యోగం మళ్ళీ ఇబ్బందులు ఉండకూడదు కదా, కానీ ఇబ్బందులు వీళ్ళకి వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రుడు బ్యాడ్ లాంటి వీళ్ళకి, గురుడు వీళ్ళ ధర్మం ఏదైతే ఉంటుందో ఆ ధర్మానికి సంబంధించిన లాంటి గురువు కలిసాడు వీళ్ళకి గజకేసరి అని మనం అనుకుంటాం. నేను ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళ తండ్రి చాలా సఫర్ అవుతుంటాడు, ఖచ్చితంగా చంద్రుడు పరిహారం చేయాలి అంట. లేదా బుధ గురువులు కలిశారు, మనం సద్బుద్ధి యోగం అంటాం జనరల్గా. ఇప్పుడు కూడా తండ్రి ఇబ్బంది పడతారు, వీళ్ళ ఎడ్యుకేషన్ డిస్టర్బెన్స్, తెలివిగల వాళ్ళు మళ్ళీ. కానీ ఆ తెలివితేటలు వీళ్ళకి రియల్ లైఫ్లో ఉపయోగపడవు. ఉపయోగపడకపోవడానికి కారణం ఏంటంటే బుధుడు ఇబ్బంది పెడుతున్నాడు అని. అంటే బుధగ్రహానికి రెమెడీ చేసుకున్నారు, వీళ్ళ తెలివి వీళ్ళకి ఉపయోగపడుద్ది, వీళ్ళ సంతానం వీళ్ళకి ఉపయోగపడుద్ది. లేదు యువకుల్లో ప్రేమ వ్యవహారాలు ఉన్నాయి, వాళ్ళ జాతకంలో గురుడు చంద్రుడితో కానీ బుధుడితో కానీ రవితో కానీ కలిశాడు, లవ్ ఫెయిల్యూర్ ఉండే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళను కూడా చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది, వీళ్ళ వ్యక్తిత్వం కోల్పోయే విధంగా, అర్థమైందా, వీళ్ళ సెల్ఫ్ను వీళ్ళు నాశనం చేసుకునే విధంగా ఈ గ్రహాలు పనిచేస్తుంటాయి. అందుకే punarvasu రెండో పాదంలో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా మూడు గ్రహాలకు రెమెడీ చేసుకో. చంద్రుడికి చేసుకోండి, చంద్రుడి రెమెడీ ఆల్రెడీ చెప్పాను ఇంతకు ముందు క్లాసులో. అలాగే బుధుడికి రెమెడీ చెప్పాను, సూర్యుడికి రెమెడీ కూడా చెప్పాను. సూర్యుడి రెమెడీ అంటే ఏం లేదు, మనకి గోధుమ రవ్వ దొరుకుతుంది షాపుల్లో. ఆ గోధుమ రవ్వలో కొద్దిగా పంచదార కొంచెం నెయ్యి వేసి కలిపేసి దాన్ని ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే, మీరు జిల్లేడాకులు తెచ్చి పెట్టుకున్నారు అనుకోండి, డైలీ ఒక 2 చెంచాలు జిల్లేడాకులో ఈ ఐటమ్ వేసి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు తిరిగి ఆ ప్రదక్షిణ సమయంలో సూర్యగ్రహ పీడాహర స్తోత్రం చదివి దీన్ని ప్రతిరోజు తూర్పు దిక్కున పెట్టురండి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మీకు మీ సూర్యుడు punarvasu 2లో పుట్టిన వాళ్ళకి ఏ గ్రహంతో కలిసినా కూడా ఆ గ్రహాన్ని ఇబ్బంది పెడతారు కాబట్టి అది ఏ భావమైనా సరే ఆ భావానికి సంబంధించిన సమస్యలు తీరే అవకాశం ఉంటుందని చెప్పి అటు 3 గ్రహాలు అనేది మర్చిపోకుండా చేయండి. అలాగే మీరు మీకు తెలిసిన వాళ్ళు ఈ నక్షత్ర పాదాలు పుట్టిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. ఆస్ట్రాలజర్స్ కంటే కాంబినేషన్స్ తెలుస్తుంది, తెలియని వాళ్ళు ఏంటంటే పరిహారాలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళు చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా వీడియోస్ ఉంటాయి, దీంట్లో మీకు నేర్చుకునే అవకాశం కూడా ఉంది. Thank you very much.